తాళ్లపూడి మండలం రాగోలపల్లి అన్నదేవర ప్యాక్ సొసైటీలో ఎరువుల వినియోగం, సరఫరా పరిస్థితిని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ భూసారం, పంట విస్తీర్ణం వంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని దశల వారీగా ఎరువులను వినియోగించుకోవాలని రైతులకు సూచించారు. ఎరువులు ఎక్కువగా వేసినంత మాత్రాన దిగుబడి పెరగదని, బదులుగా నష్టం ఎక్కువ అవుతుందని అన్నారు. అవసరానికి మించి ఎరువులు వాడకూడదని హెచ్చరించారు. అన్నదేవరపేట ప్యాక్ సొసైటీలో ఈ సీజన్లో 65 మెట్రిక్ టన్నుల యూరియా వినియోగం జరిగిందని, ఇది గత సీజన్ కంటే ఎక్కువ అని కలెక్టర్ వివరించారు. రాగోలపల్లి ప్యాక్ సొసైటీలో మాత్రం గత సీజన్, ప్రస్తుత సీజన్ వినియోగం దాదాపు ఒకే స్థాయిలో ఉండి సంతృప్తికరంగా ఉందని తెలిపారు. ప్రభుత్వం పంటలకు సరిపడే విధంగా ఎరువులు కేటాయించి సమయానికి సరఫరా చేస్తోందని, యూరియా సరఫరా విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదని, రైతులు ఆందోళన చెందవద్దని కలెక్టర్ స్పష్టం చేశారు. యూరియా సరఫరా వలన ప్రభుత్వంపై ఆర్థిక భారం ఉన్నప్పటికీ వ్యవసాయానికి ప్రాధాన్యతనిస్తూ రైతులకు అవసరమైన ఎరువులు అందిస్తున్నామని వివరించారు. పంట సాగుకు అనుగుణంగా దశల వారీగా ఎరువులు సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా సహకార అధికారి ఎం వెంకటరమణ, ఇతర అధికారులు, సిబ్బంది, ప్యాక్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
తర్వాత మీరు ఏమైనా రావట్లేదు అనుకుంటున్నారా?
ఏమండి?
యూరియా కొరతలు ఉందనుకుంటున్నారా?
అవునండి, కొరతలుగానే నడుస్తుంది కదండి ఇప్పుడు మరి ప్రస్తుతానికి.
కొరతలు కాదు. మనం స్టాక్స్ మనకి ఇస్తుంటే ఎక్కువ వాడేస్తున్నామని phase wise Government of India ఇస్తుంది. మీ అబ్బాయికి మీరు 100 రూపాయలు ఇచ్చారనుకోండి, ఏం చేస్తాడు?